డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడిను తొమ్మిదవ రాశి ధనస్సు రాశి ఈ ధనస్సు రాశికి అష్టా అర్ధాష్టమ శని మార్చి ముప్పై నుంచి శని వల్ల చాలా కష్ట నష్టాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి మరి ద్వాదశంలో కుళ్ళు అష్టమంలో గురువు అర్ధాష్టమంలో శని ఏమి బాధలు చెప్పడానికి వీలుగా అనేటువంటి బాధలన్నీ కూడా ఈ ధనస్సు రాశి వాళ్ళకు కనబడుతున్నాయి ఈ ధనస్సు రాశి వాళ్ళు రెండు సంవత్సరాల ఆరు మాసాలు శని బాగుండకపోవడం చేత చాలా కష్టాలు కనబడుతూ ఉన్నాయి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేసి సోమవారం సోమవారం శివుడికి శివుడికి అభిషేకం చేయించుకుంటూ ప్రతిరోజు కూడా మారేడు దళాలు తీసుకొని వెళ్ళి ఈశ్వరుడికి వెళ్ళి శనివారం శనివారం శని అభిషేకం చేయించుకోండి ఇట్లా చేస్తేనే మీరు బాధ లేకుండా బయటపడతారు ఇప్పుడున్న పరిస్థితి ఏమిటా అంటే ఎప్పటి నుంచో కష్టపడి సంపాదించిన మొత్తం ఈ ఈ రెండు సంవత్సరాల లోపల మొత్తం ధ్వంసం అయిపోయి క్రీడా ప్లాట్ఫారానికి వచ్చే పరిస్థితి కనబడుతోంది మీరు దీని నుంచి బయటపడాలి అంటే మీ హితాబ్ ద్వారా జాతకం చూపించుకోండి ఇది కాక బియ్యపు పంచదార కలిపి మట్టి నేలల్లో కానీ పుట్టల దగ్గర కానీ వేయండి తర్వాత ఎవరికైనా అన్నదానం చేయండి ఆవుకి ఆహారం పెట్టండి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయండి ఇట్లా చేస్తూ ఉంటే కానీ మీరు అన్ని విధాలా బాగుపడటం జరగదు బాగుపడాలనే ఉద్దేశం ఉంటే ఉండదని కాదు గుర్తు పెట్టుకోవాలి ఏదో చెప్పాడే ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయటం కాదు ఇది గట్టిగా గుర్తుపెట్టుకుంటే నేను చెప్పిన విధంగా మీరు అనుసరిస్తే మీరు నష్టపడకుండా బయటపడతారు అయితే కొద్ది గొప్ప నష్టం ఉంటుంది కష్టం ఉంటుంది బాధలుంటాయి ఎందుకంటే అనారోగ్య సమస్యలు ఉంటాయి తర్వాత ఎవరికైనా మీరు డబ్బులు ఇస్తే తిరిగి రావు ఎవరికైనా రిజిస్ట్రేషన్లకి దా సాక్ష్య సంతకాలు పెడితే దొంగ రిజిస్ట్రేషన్లు అయితే మీరు పోవాలి ఎవరైనా చీటీ పాటలకెళ్ళ హామీ ఉంటే వాడు ఎగ్గొట్టుకు వెళ్ళిపోతే మీరు కట్టాలి ఈ అర్ధాష్టమ శని చాలా కష్టతరమైనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ రాసవాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సామగ్రిక ద్వారా కానీ మా నెంబర్కి ఫోన్ చేసి జాతకం చూపించుకుంటే చాలా మంచిది అని చెబుతున్నాను దీన్ని మర్చిపోవద్దు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లే కూలిపనం ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరంలా నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ చక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతివాడు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట తల్లిదండ్రుల్ని కుల కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నాం అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవదాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వారిని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళైపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయాల్లో భార్యాభర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునూ ముగ్గురు పిల్లలకి కన్నావు నీ దానిని ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కలిని మరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతూ నాయనమ్మ తాత కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపట్టలే చివరికి బాధ్య అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అంది వంశపారంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైం చాలలేదు లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరు బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి